ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
బహుశా ఒంటరిగా ఉండకూడదనుకుంటే మనందరికీ రెండు విషయాల మీద బాగా అవగాహన ఉండాలి. నంబర్ 1, ఒంటరిగా ఉండడానికి మీరు ఒక్కరే ఉండక్కర్లేదు. ప్రపంచంలో ఎంతో ఒంటరిగా ఉండే వారిలో కొంతమంది చుట్టూ ఎల్లవెల్ల అన్ని రకాల ప్రజలు ఉంటారు. అవును, మీ చుట్టూ చాలామంది ఉండవచ్చు. అయితే ఒకవేళ వాళ్ళంతా మీరు వాళ్ళ కోసం ఏం చేయగలరంటే మీ గురించి వాళ్ళు పట్టించుకోవడం లేదు, అప్పుడు మీరు ఎంతో ఒంటరిగా ఫీల్ అవుతారు. మీరు ఒక్కరే ఉన్న ఒంటరితనం ఫీల్ అవ్వరు. కనుక ఒంటరితనం అనేది ఒంటరిగా ఉండడం కాదు. నిజం తెలుసుకోవాలని అనుకుంటే ప్రపంచంలో నమ్మశక్యం కానంత మంది బహుశా ఒంటరి వారే. ఇక్కడున్న చాలామంది అంతే. అదేదో మీరు ఆ టర్మినాలజీని దేనికైనా అన్వయించడం కాదు, కానీ దేనికోసమో మీ లోపల బాధపడే అవసరత ఉంది. మిమ్మల్ని ఇతరులు అర్థం చేసుకోవాలని ఉంటుంది, ఓదార్చారని ఫీల్ అవ్వాలనుకుంటారు. తెలుసా, ప్రజలతో మీకు ఆ సరైన కనెక్షన్ అంటే మీకు లేనిది బహుశా ఉందని ఫీల్ అవ్వాలనుకుంటారు. అందరికీ మంచి ఫ్రెండ్స్ కావాలి, మంచి కుటుంబ సంబంధాలు ఉండాలి. మనకు తెలుసు అవన్నీ పెంచుకుని మెయింటైన్ చేయడం అంత ఈజీ కూడా కాదు. చూడండి, బైబిల్ సంబంధాలను గురించి చెప్పే గ్రంథం అనుకుంటా. నిజం తెలుసుకోవాలనుకుంటే చెప్పాలంటే బైబిల్లో సంబంధాలను గురించి ఎంతగానో ఉంది. 3 సంబంధాలను గురించి: దేవునితో మీ సంబంధం, దేవునితో మన సంబంధం, ప్రజలతో మన సంబంధం, ఆ తర్వాత అత్యంత ముఖ్యంగా మనతో మన సంబంధం. మీకు తెలుసా మీతో మీకు సంబంధం ఉంటుందని? అయితే అది అంత బాగా ఉండకపోవచ్చును. మీతో మీకు కానీ మంచి సంబంధం లేకుంటే అప్పుడు ఎవరితోనూ అంత మంచి సంబంధం ఉండదు. ఈ విషయం గురించి మీరు ఎక్కువగా ఆలోచించకపోవచ్చు, మీతో మీరు ఎలా ఉంటారు అని. అయితే అదెంతో ముఖ్యం. ఒంటరిగా ఉండకూడదు అనుకుంటే మనకు నిజంగా రెండు విషయాల మీద బాగా అవగాహన అనేది ఉండాలి. నంబర్ 1, నేను చెప్పబోయేది ఇలా అనిపించవచ్చు, యా నాకు తెలుసు అది, చెప్పేది వినండి. దేవుడు ఎప్పుడూ మనతోనే ఉంటాడు. నాకు తెలుసు అది ఇంప్రెస్ చేయదని. ఆయన అన్నాడు, నేను ఎన్నడూ నిన్ను విడువను, ఎడబాయను అని. అయితే కొన్నిసార్లు విషయాల గురించి తెలియవలసినంతగా మనకు తెలియదు. ఈరోజు మన మైండ్లోకి ఎన్నో విషయాలు వస్తుంటాయి, ఎన్నో మన గమనాన్ని కోరుకుంటూ మొర పెట్టుకుంటాయి. బహుశా చాలాసార్లు ఇగ్నోర్ చేసే విషయాలు ఏమిటో మనకు తెలుసు. అలాగే వేటి మీద గమనం ఉంచాలో వాటి గురించి తెలియదు మనకు. కనుక ఈ ఏడాది నేను ప్రార్థించిన విషయాల్లో ఒకటి, వేరే సిటీలో 2 వారాల క్రితం దీని మీద బోధించాను. దేవుణ్ణి నాకు జాగ్రత్తగా ఉండే వరాన్ని ఇవ్వమని అడిగాను. ఎందుకంటే దేవుడు మన జీవితంలో ఎల్లవేళలా ఏవో చేస్తూనే ఉంటాడు, మనం దాన్ని చూడం. ఒకవేళ మనకు మనం గుర్తు చేసుకోవడానికి క్షణం తీసుకుంటే దేవుడు నాతో ఉన్నాడని, మనతో పాటు ఎల్లవేళలా దేవదూతలు ఉంటారని. ఇప్పుడు నిజమే మీరు అనుకోవచ్చును, దేవుడు నాతో ఉన్నాడని నాకు తెలుసు, అయితే అది కొంచెం వేరైంది నాకు తెలుసు. నేను కూర్చుని ఆయనతో సంభాషణ చేయలేను, మీకు తెలుసు ఎలా మాట్లాడాలి అన్నది, కానీ బహుశా ఎలా వినాలో తెలుసుకోలేదు. <laughs> ఆమేన్. అంటే నా జీవితంలో ఎన్నిసార్లు నేను దేవుని ఓ ప్రశ్న అడిగానో అప్పుడు ఒక వచనం నా మనసులోనికి వస్తుంది. చూడండి, మీరు మీలోనికి పొందే ఈ వాక్యం ఒక కారణం కొరకే. ఎంతగా దాన్ని మీ లోపల ఉంచుకుంటే అంతగా పరిశుద్ధాత్మ అవసరమైనప్పుడు దాన్ని మీకు గుర్తు చేయగలడు. దేవునితో సంబంధం అంటే వారానికి ఒకసారి చర్చికి వెళ్ళడం గురించి కాదు, లేదా 2 సార్లు. చెప్పాలంటే నేను ఇది చెప్తూ ఉండగా ఏ పాస్టర్ అయినా విని కోపం తెచ్చుకోరనుకుంటా, కనుక దీన్ని వివరించడానికి టైంనివ్వండి. కొన్నిసార్లు మనం వారపు చర్చి అనుభవంతో ఎంతో చేసేస్తుంటాం. కానీ చూడండి, దైనందిక క్రమంలో రోజు దేవునితో నడకలో చేయము. ఇతర ప్రజలతో సహవాసం కొరకు కమ్యూనిటీలో కలిసి జాయిన్ అవ్వడానికి చర్చికి వెళ్తాం, ఇంకెవరికో లెక్క అప్పచెప్పడానికి. మనం కానీ వెళ్లకుంటే ఎవరో మనల్ని మిస్ చేస్తారు. మనం కార్పొరేట్గా ఆరాధించడానికి వెళ్తాం, దేవుని వాక్యాన్ని వినడానికి, కుటుంబంలోని భాగంగా ఉండడానికి. అయితే దేవునితో మన నడకలో ఎక్కువగా ఆ ఒక్క చోటే జీవించలేము. అది సోమవారం, మంగళ, బుధ, గురు, శుక్రవారం, శనివారం, ఆదివారం, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, అర్ధరాత్రి సమయంలోనూ దేవుడు మీతో ఎల్లవేళలా ఉంటాడు. మీరు ఆయన్ని వెతుకుతూ వెళ్ళనవసరం లేదు. మీరు గాని క్రీస్తులో విశ్వాసులైతే పరిశుద్ధాత్మచే మీలో నివసిస్తున్నాడు. అంతకంటే సన్నిహితంగా మీలో ఎక్కడ పొందగలరు? మీలోని ప్రతి అణువులోని భాగం ఆయన. కనుక నాకు నేను గుర్తు చేసుకుంటాను, దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నాతో ఉన్నాడు. మీ సంగతి నాకు తెలీదు, నేను కొన్నిటిని గుర్తు చేసుకోవాల్సిందే. దేవుడు నాతో ఉన్నాడు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా దేవుడు నాతో ఉంటాడు. ఏదో ఆత్మికమైన పనులు చేసేప్పుడు ఆయన నాతో ఉండడు. ప్రార్థించడం, బైబిల్ చదవడం, లేదా చర్చికి వెళ్ళేప్పుడు, షాపింగ్కి వెళ్ళేప్పుడు ఆయన ఉంటాడు. హల్లెలూయా.
చూడండి, నాకు చాలా కాలం పట్టింది మనం పవిత్రతను సెక్యులర్ నుంచి వేరు చేయకూడదు అని. వేరుగా చెప్పాలంటే మన యొక్క ఈ చిన్న ధార్మిక భాగాల్లో మాత్రమే దేవునికి ఆసక్తి లేదు. చెప్పాలంటే కొన్నిసార్లు అని ఎలా అంటే, ఓ నిజంగా? అవునా? మనం ప్రార్థించడం ఆరంభించి పూర్తిగా వేరైన స్వరాన్ని తెచ్చేసుకుంటాం, వేరే వ్యక్తిలా మారిపోతాం. తెలుసా? దేవుడు మీతో నివసించాలంటాడు. ఆయన మీతో, మీ లోపల, మీ ద్వారా నివసించాలంటాడు. మీరు కేర్ తీసుకునే ప్రతి ఒక్క విషయంలోనూ ఇన్వాల్వ్ అవ్వాలనుకుంటాడు. ఎలా డ్రెస్ చేసుకుంటారో, ఎవరితో ఉంటారో వీటిలోనూ ఉంటాడు. ఏం చేస్తారో, ఎక్కడికి వెళతారో, మీకు సంబంధించినంత వరకు దేవునికి ఆసక్తి లేని దేనిలోనూ మీకు ఉండదు. ఆయన ఎన్నడూ ఎన్నడూ మిమ్మల్ని విడువడు, ఎడబాయడు. మీరు చెడు పనులు చేసినప్పుడు కళ్ళు మూసుకోడు. మనం దేవుని నుంచి దాక్కోవచ్చు, కానీ ఆయన దాక్కోడు. నాకెంతకాలం పడుతుందో తెలీదు, ఈరోజు ముగిసే లోపల ఒప్పుకునేలా చేయగలనని ఆశిస్తున్నా. మీరు ఎన్నడూ ఒంటరి వారు కారని, ఎన్నడూ కూడా ఒంటరి కారని, ఎన్నడూ కూడా. ఇప్పుడు కొన్ని వచనాలు. యెహోషువ 1వ అధ్యాయం 9వ వచనం. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. కమాన్, మీరు ఎక్కడికి వెళ్ళినా ఆయన మీతో ఉంటాడు. ద్వితీయోప దేశకాండము 31వ అధ్యాయం 6వ వచనం. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. <laughs> Wow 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 wow. ఈరోజు దేవుడు మనతో ఉండడం గురించి ఎంతో ఉత్సాహంగా ఉంది. నేను మిమ్మల్ని ఛాలెంజ్ చేయలేను. మీ లోపల ఇంత లోతుగా వేరు ఉండనంత వరకు రోజుకో 10 సార్లు పైకి గట్టిగా చెప్పొచ్చుగా, దేవుడు ఇప్పుడు నాతో ఉన్నాడు. నేను బయటికి వెళ్ళినప్పుడు రోజంతా దేవుడు నాతో ఉంటాడు. అందరూ సరిగ్గా అర్థం చేసుకోవడానికి అది చాలా పెద్ద వాక్యం. ఇప్పుడు కీర్తనలు 139 7 నుంచి 10 వరకు. దేవుని వాక్యం నాకిష్టం.
నీ ఆత్మ నుండి నేను ఎక్కడికి పోదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును? నేను ఆకాశమునకు ఎక్కినను నీవక్కడున్నావు. నేను పాతాళమందు పండుకొను నీవక్కడ ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకుని సముద్ర దిగంతముల్లో నివసించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొన్ను, అంధకారము నన్ను మరుగు చేయును. నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును, నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును అని నేను అనుకున్న ఎడ్ల చీకటి అయిన్ను నీకు చీకటి కాకపోవును. దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు. సర్వోన్నతుడు అయిన దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు. మీరెన్నడూ ఒంటరి కారు. మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తున్నాను సంకల్పంతో దేవుని సన్నిధి పట్ల జాగరూకతతో ఉండమని. చూడండి, వేరే రాజ్యంలో ఎంతో నిజమైనవి ఎన్నో ఉన్నాయి, మనం వాటిని చూడలేకపోయినా. ఈరోజు అసలు ఏమవుతుందో ఇక్కడ తెలీదు, కానీ అనిపిస్తుంది ఇక్కడ చాలామంది దేవదూతలు ఉన్నారని. దేవుడు నీట్గా ఉండే వాటిని అరేంజ్ చేస్తాడు, మీటింగ్లో ప్రజలు ఎవరితో కూర్చుంటారని. ఏమో నాకు తెలీదు. మీరు ఇక్కడికి ఒక్కరే వచ్చుంటే చుట్టూ చూసుకోవడం మంచిది. నిజమే, యోహాను 14 చెప్తుంది, నేను మీతో ఉంటాను కానీ మీలో ఉంటాను. ఆయన వెళ్ళిపోయినప్పటిని గురించి ఆయన తన శిష్యులతో మాట్లాడుతూ అన్నాడు, నేను మీతో ఉన్నాను కానీ మీ లోపల ఉంటాను. మీలో చెప్పండి, దేవుడు నాలో ఉన్నాడు. ఎప్పుడైనా వదిలేసినట్లు ఫీల్ అయ్యారా? అందరూ మిమ్మల్ని కింద పడేసినట్లు ఫీల్ అయ్యారా? మీకోసం అందరూ ఉండాలనుకున్న సమయంలో లేకుండా తప్పు సమయంలో విరోధంగా అయ్యారా? మనం 2 తిమోతి 4 అధ్యాయం 16 వచనాన్ని చూద్దాం. మనం నిజంగా మన జీవితంలో దేవుని సన్నిధి ప్రదర్శించబడాలని కోరుకోవాలి, ఎక్కువగా ఇతరుల మీద ఆధారపడడం కంటే. ప్రజలు ముఖ్యమైన వారే అయితే చెప్పాలంటే కొన్నిసార్లు వాళ్ళు అతిగా అయిపోతారు. నేనెవరూ లేకుండా ఉండగలను, కానీ దేవుడు లేకుండా ఉండలేను. నేను మొదట సమాధానము, ఇది చెప్పేది అపొస్తలుడైన పౌలు, నేను మొదట సమాధానం చెప్పినప్పుడు ఎవరినూ నా పక్షముగా నా లాయరుగా నిలవలేదు. అందరూ నన్ను విడిచిపోయిరి. ఇది వారికి నేరముగా ఎంచబడకుండునుగాక. ఇక్కడ ఇది పూర్తిగా వేరైన సందేశం. అందరూ నన్ను వదిలేశారు, దేవా వారిని క్షమించు.
అయితే ప్రభువు నా ప్రక్కన నిలిచాను. పౌల్ని వదిలిపెట్టకుండా ఉన్నది ప్రభువే. నిలిచి నన్ను బలపరిచెను. <laughs> వావ్! చూడండి, ఇక్కడ ఆత్మిక రాజ్యంలో మంచి విషయాలు జరుగుతున్నాయి. మీరు మీ విశ్వాసంతో చేరుకుని దీనిలో కొంత తీసుకోవాలి. అక్కడ ఊరికే కుర్చీలో బంప్లా కూర్చోకండి ఇలా అంటూ. అయితే ప్రభువు బలపరిచెను నన్ను. అది నాకు ఇష్టం. ఇప్పుడు మీకు చెప్పాలి అనుకున్న రెండో విషయం ఏమిటంటే, ఒంటరిగా ఫీల్ అయినప్పుడు లేదా ఒంటరితనంతో సమస్య ఉంటేనో మీకు విషయం చెప్తాను, మీరు తెలుసుకోవాలని. బహుశా అది నా జీవితంలో ఎక్కువగా ఎదుర్కొని డీల్ చేయవలసిన విషయాల్లో ఒకటి అనుకుంటాను. మరి మీరు, నేను ఈరోజు ఎంతమంది ముందు ఉన్నానో వారి ముందుండి ఒంటరి ఎలా అవుతాను? చూడండి, ఎందుకంటే అది పూర్తిగా వేరైంది తెలుసా? ప్రజలందరూ ఎక్కువగా నేను డీల్ చేసేవారు వాళ్ళు ఏదో పొందడానికి వస్తున్నారు. అదంతా అయిపోయాక నేను ఒక్కదాన్నే ఉంటాను. అవునా? కొన్నిసార్లు ఎవరికైనా ఇంట్రెస్ట్ లేకుంటే బాగుండు అనుకుంటాను జాయిస్ మేయర్లో, కానీ కేవలం పాత జాయిస్లో ఉంటే మంచిదని. ఆమె నాకెంతోమంది మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. నా భర్త చాలా గొప్పవారు, నా ఫ్యామిలీ గొప్పది. ఎక్కువగా దాని నుంచి నేను వర్కౌట్ చేస్తాను. అయితే ఒంటరితనం అనే దాంతో శత్రువు మనపై దాడి చేస్తాడు. మనం ఒంటరిగా వదిలేయబడి ఎవరూ కేర్ చేయడం లేదన్నట్లు ఫీల్ అవ్వాలని. కనుక మీతో పంచుకునేవి నేనుగా అపవాది నాకు అలా చేయకుండా ఉండడానికి చేసుకున్న మార్గాలు. అయితే క్రమంగా రోజు నేను ప్రాక్టీస్ చేసే వాటిలో ఒకటేమిటంటే, తెలివిగా జాగ్రత్తగా ఉండి గట్టిగా ఇలా అనడం, దేవుడు నాతో ఉన్నాడు. ఆమేన్. ప్రపంచంలో ఎంతో ఒంటరిగా ఉండే వారిలో కొంతమంది మూవీ స్టార్స్, కొంతమంది మ్యూజిక్ స్టార్స్. ఎవరినీ ఎక్కువగా చూడని ఒక విధవరాలు ఒంటరిగా ఒక అపార్ట్మెంట్లో ఉండడం చూడవచ్చు. ఆమె ఒంటరితనం ఫీల్ కాదు. కొంతమంది ముందు మిలియన్ల మంది ఉన్నా కూడా ఒంటరిగానే ఫీల్ అవుతారు, నిజంగా ఫీల్ అవుతారు. <laughs> మీలో ఎంతమంది జీవితంలో ఒంటరితనాన్ని అనుభవించారు? చూసారా? ఆసక్తికరంగా ఉంది. దాదాపు అందరి చేతులు పైకి లేచాయి. ఇప్పుడు నేను చెప్పబోయేది నిజంగా పెద్ద విషయమే. రెడీగా ఉన్నారా? All right. తర్వాత నేను నేర్చుకున్న ఇతర విషయాలు ఒకటి నాకెంతో హెల్ప్ చేస్తుంది. మీతో మీరు ఎలా ఉండాలో తెలుసుకుంటే ఒంటరిగా ఉండనవసరం లేదు.
ఎందుకంటే మీరెప్పుడు మీతో ఉంటారు. <laughs> మీరెన్నడూ దూరంగా వెళ్ళరు. అది ఆలోచించారా? మీ నుంచి మీరు దూరంగా వెళ్ళలేరు. జీవితంలో ఒక్క క్షణం కూడా. మీరు వెళ్ళిన ప్రతి చోట మీరుంటారు. <laughs> మీరంటే మీకు ఇష్టం లేకుంటే మీరు కష్టాల్లో ఉన్నట్లే. కనుక చూడండి, నేను పూర్తి అసహ్యంతోనూ గిల్ట్తోనూ ఆరంభించాను. ఇప్పుడు చివరికి నేనంటే నాకెంతో ఇష్టపడే పాయింట్కి చేరుకున్నాను. నేను ఎవరితోనైనా ఉండే కంటే నాతో నేను బాగా ఉండగలను. మీరు ఇంటికి వెళ్ళాక కొంచెం హోంవర్క్ చేయాలి. రాబోయే కొన్ని వారాలు మీతో మీరు సమయం వెచ్చించాలి. వీటిలో కొన్ని విషయాలను తెలుసుకోవాలి. కానీ మీరంటే మీకు ఇష్టమేనా? <laughs> నాతో నేను టైం గడపడం నాకు ఇష్టం. చూడండి, సభలన్నీ అయిపోయినప్పుడు నా కోపం వచ్చిన ఏళ్ళన్నీ నాకు గుర్తున్నాయి. డేవ్ ఇంటికి వెళ్ళి రెండో రోజు గోల్ఫ్ ఆడతారు. నా పొత్తు విషయం ఏమిటంటే నేను ఒక్కదాన్నే ఇక్కడ కూర్చుని ఉండాలి. చూడండి, నాకు అది నచ్చలేదు అందుకని. కానీ ఇప్పుడు ఆయన రేపు గోల్ఫ్ ఆడడానికి వెళ్తారు. నేను మాత్రం చాలా బాగుంటుంది. మీరేం చేస్తారు? నేను నాతో పాటు ఉంటాను, ఏస్తూనూ ఉంటాను. చూడండి, ఏమో నాకు తెలీదు, ఏం చేస్తానో తెలీదు, ఉంటాను. అవును, ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తే వెళ్తా. కొన్నిసార్లు బయటికి వెళ్ళి ఒంటరిగా నడవడం నాకు చాలా ఇష్టం. అవును, ఒకవేళ చాలాసేపు బయట ఉంటే ఒంటరిగా ఉండాలని అనుకోను, కానీ ఏదైతే నేను కొన్నిసార్లు ట్రై చేస్తాను ఊరికే ఉండడానికి. ఒకటి తెలుసా, మీరు ఒంటరిగా ఉన్నప్పుడు కొంచెం సమయం తీసుకుని మిమ్మల్ని మీరు తెలుసుకోండి. బహుశా చాలామందికి వాళ్ళెవరో వాళ్ళకి తెలియదు. మీకేమి ఇష్టం, మీకేది సంతోషాన్ని ఇస్తుంది, దేన్ని ఆనందిస్తారు చాలామందికి తెలీదు. అంటే మొన్న రోజున ఎవరితోనో అన్నాను, మీకేం చేయడం ఇష్టం? ఆ మంది నాకు తెలీదు. నేను అర్థం చేసుకోగలను, ఎందుకంటే నేను నా జీవితంలో ఎన్నో ఏళ్ళు శ్రమ పడ్డాను. నేను జీవితాన్ని పొందాలని నిర్ణయించుకోవడానికి ముందు నేను ఒక సేవకురాలి కంటే ఎక్కువని, నేను ఒక మనిషినే అని కొన్నిటిని చేయడం ఆరంభించడానికి టైం తీసుకున్నప్పుడు ఏమీ చేయాలనిపించలేదు. దేనిలోనే ఇంట్రెస్ట్ ఉండేది కాదు. కనుక నేను చెప్పాలంటే ఆలోచించవలసి వచ్చింది నాకు ఇష్టమైంది ఏమిటి అని. చూడండి, నాకు అందమైనవి ఇష్టం, ప్రకృతి అంటే ఇష్టం, అందమైనవి చాలా ఇష్టం. పోయిన వారం 3 బర్డ్ ఫీడర్స్ని తెచ్చాం. వాటిని పైన పోర్చ్ మీద ఉంచాం. ఆ పక్షులను చూస్తూ ఆనందిస్తున్నాను. శాంతంగా ఉండడం అంటే నాకెంతో ఇష్టం.
అన్నిటికంటే ఎక్కువగా నాకు ఏం ఇష్టమో తెలుసా? దీనికంటే ఎక్కువగా వేరే ఏది నాకు హెల్ప్ చేయదు. పూర్తి నిశ్శబ్దం, పూర్తిగా పిన్ డ్రాప్ సైలెన్స్. కనుక నిర్ణయించుకున్నాను రేపు ఎక్కువగా మౌనంగా ఉండాలి అని. ముందే ఒకరికి చెప్పాను, డెక్ మీద అందమైన సాఫ్ట్ చైర్ని వేసుంచమని. చెప్పాలంటే బహుశా సెయింట్ లూయిస్లో 70లో నేను అక్కడికి వెళ్ళి నాకు ఇష్టమైన కాఫీ తాగుతాను, ఆ పక్షులను చూస్తాను, మౌనంగా ఉండి ఆనందిస్తాను. అప్పుడు ఒంటరిగా ఉంటాను, కానీ ఒంటరితనం ఉండదు. ఎందుకంటే నాతో నేను ఉండడం నాకు ఇష్టం. కమాన్ now, మీకేదో నేర్పడానికి ట్రై చేస్తున్నా. కనుక నిజంగా వాస్తవంగా మీరెన్నడూ ఒంటరిగా ఉండరు.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministriesలో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.